హాయ్ అండి, మటన్ కర్రీ చేసుకుందాము. 1 కిలో మటన్ అయితే తీసుకున్నాను. ఉప్పు, కారము, పసుపు వేసుకొని ఒక 3 గంటల పాటు అలాగే పెట్టాను. ఇలా పెట్టిన వల్ల ముక్క అనేది మనకు ఉప్పు కారం పట్టి టేస్ట్గా చాలా బాగుంటుంది. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి కుక్కర్లో వేసుకున్నాను. ఒక 3-4 విజిల్ వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి, స్టవ్ మీడియంలో పెట్టి. ఇలా చేసుకుంటే మనకి పీస్ అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. మన ఇంట్లో ఏజ్డ్ వాళ్ళైనా పిల్లలైనా ఉంటే మనకి తినడానికి చాలా ఈజీగా బాగుంటుంది. ఒక 4 విజిల్ వచ్చాక కింద దించేసుకొని అదే స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, లవంగా, దాల్చిన చెక్క, యాలుక్క వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు పెద్ద సైజు 2 ఉల్లిగడ్డలు, 2 పచ్చిమిర్చిలు వేసి బాగా వేపుకుంటున్నాను. ఇది చపాతీ అయినా రైస్ అయినా చాలా బాగుంటుంది. నేనైతే బగారా రైస్ చేశాను, వాటి సైడ్గా బాగుంటుందని ఇలా చేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయి ముద్ద తీసుకున్నాను 1 స్పూన్ వరకు. ఒక 2 టమాటాలు మెత్తగా పేస్ట్ చేసి ఆ టమాటాలు వేసుకున్నాను. ఈ టమాటా అంతా కూడా మనకి కాసేపు ఉడికించుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి, ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు. చూసారు కదా, ఇప్పుడు మనం కుక్కర్లో మటన్ ఉడికించుకున్నాం కదా, అది విజిల్ అంతా కూడా గాలి వెళ్ళి చల్లగా అయిన తర్వాత ఓపెన్ చేసుకొని ఇలా ఆ మటన్ అంతా కూడా వాటర్తో సహా వేసేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి ఇంకాసేపు ఉడికించుకోవాలి. ఉప్పు కారం సరిపోయింది లేనిది చూసుకొని మళ్ళీ వేసుకోండి. కాలుతుంది, పీస్ అయితే మెత్తగా ఉడికిపోయిందండి. మనకి ఉప్పు కారం సరిపోకుంటే ఇప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం మటన్ మసాలా, ఇంట్లో చేసుకున్న గరం మసాలా కూడా కొంచెం వేసాను. కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. అంతేనండి. కింద దించేసుకొని టేస్ట్ చేస్తే అద్దరిపోయిందండి, చాలా చాలా బాగుంది. నేను ఎప్పుడు కూడా ఇంట్లో చేసిన గరం మసాలా వేస్తూ ఉంటాను, చాలా బాగుంటుంది. మటన్ అయినా చికెన్ అయినా మనకి వెజ్ అయినా అన్ని కూరల్లోకి వస్తుందండి మసాలా, చాలా బాగుంటుంది. మటన్ షాప్లో మటన్ తీసుకునేటప్పుడు అతను ఒక ప్యాకెట్ ఇచ్చాడు మసాలా వేసుకోమని. ఇక వేస్ట్ అవ్వకూడదని నేను వేసాను, కానీ ఇంట్లో చేసిన మసాలానే బాగుంటుంది. చూసారు కదా, మెత్తగా ఉడికింది. పిల్లలు ఉంటే ఇలా మెత్తగా ఉడికించుకొని ట్రై చేయండి. హాయ్ అండి, నూడిల్స్ అయితే చేసుకుందాము. స్టవ్ పైన కొద్దిగా గిన్నెలోని వాటర్ పోసి ఒక 3 టమాటాలు, 4-5 ఎండుమిర్చీలు ఉడికించుకోవాలి.
అదే స్టవ్ పైన గిన్నెలో వాటర్ కొద్దిగా రాళ్ళు వేసి ఇట్లా నూడిల్స్ అయితే ఓ ప్యాకెట్ తీసుకున్నాను. మనకి ఎంత సరిపోతుందో అంత తీసుకొని అలా కూడా ఉడకబెట్టేసుకోవచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద రావాలి అనుకుంటే అలా ఉడికించుకోవచ్చు. నేను కొంచెం చిన్నగా ఉంటే బాగుంటుందని ఇరిసాను. పచ్చిమిర్చిలు ఒక 4 సన్నంగా తరుక్కున్నాను. ఎల్లిగడ్డలు ఒక 4 సన్నంగా తరుక్కున్నాను. క్యారెట్, క్యాప్సికము, క్యాబేజీ, ఒక ఆనియన్ సన్నంగా తరిగి ఒక ప్లేట్లో వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా సన్నగా తరిగాను. ఈ వేడిగా నీళ్ళు అయిన తర్వాత మనకి ఈ నూడిల్స్ అంతా కూడా వేసేసి కొద్దిగా ఆయిలు మూత పెట్టుకొని మనం చూస్తూ దగ్గరుండి ఉడికించుకోవాలి, లేదంటే పొంగిపోతుంది. స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకొని అవి ఇట్లా చేత్తో పట్టుకుంటే మెత్తగా ఇరగాలి. అప్పుడు తీసేసుకొని కొంచెం చల్లని వాటర్ పోసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కాస్త గట్టిగా ఉంటాయి. మనకి ఆ టమాటో ఎండుమిర్చి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసి స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా జీలకర్ర సోంపు వేసుకున్నాను. పచ్చిమిర్చి ఆనియను బాగా వేగిన తర్వాత క్యాప్సికము, క్యారెట్, క్యాబేజీ వేసి కాసేపు మగ్గితే సరిపోతుంది. ఇవి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. 4 ఎగ్స్ తీసుకొని సైడ్కి కొట్టేసుకున్నాను. ఓ చిటికెడంతా సాల్ట్ కూడా వేసాను. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత మనకి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న నూడిల్స్ అంతా కూడా వేసేసుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన వల్ల విడివిడిగా గట్టిగా ఉంటాయి మళ్ళీ, లేదంటే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయి. నేను మిక్సీ జార్లో వేసుకున్న టమాటో ఆ పేస్ట్ అంతా వేసి కొద్ది కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. ఈ మ్యాగీ మసాలా ఏదైతే ఉందో నూడిల్స్ మసాలా అది మొత్తం వేసేసి దాంట్లో రెడ్ చిల్లీ సాస్ వచ్చింది కొంచెం, అది కూడా వేసుకున్నాను. వెనిగర్ వేసుకున్నాను, ఒక స్పూన్ వరకు వెనిగర్ సరిపోతుందండి. చాలా టేస్ట్గా అయితే ఉంది. కొద్దిగా వేసుకోవాలి వెనిగర్ అనేది, ఎక్కువ వేస్తే మళ్ళీ అదే స్మెల్ వస్తుంది. ఎక్కువ కొద్దిగా ఒక 4-5 డ్రాప్లు అయితే సరిపోతుంది. ఇలా బాగా కలిపేసుకొని కింద దించేసుకోవడమేనండి. సింపుల్గా చాలా ఈజీగా పిల్లలకి ఇష్టపడేలాగా ఇష్టంగా తింటారు. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్.